अरे हवा में नहीं है ना।
బోలో అప్డేట్ పంపించిండు.
चल।
సో వెళ్దాం. సో జై హింద్ దోస్తులు, ఇవాళ అయితే మనం మన జీవితంలో ఫస్ట్ మోటో వ్లాగ్ చేయబోతున్నాం అన్నమాట. సో మనమైతే ఈడికి వెళ్ళి కర్ణాటకలో గోడవాడ అని ఒక ఊరు ఉంది, అటు సైడ్ వెళ్తున్నాం అన్నమాట. సో ఇది వచ్చేసి ఒక one eighty to one ninety kilometers ride అనమాట. సో మనం వెళ్తుంది మన బండి మీద. సో అదే వచ్చేసి పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్. కొద్దిగా మట్టి మట్టి ఉంది, దాన్ని కొద్దిగా వాషింగ్ చేపించి అయితే తీసుకెళ్తా అనమాట. సో పోదాం. చూసుకోండి, ఇది వచ్చేసి మన బండి పల్సర్, దీని మీద వెళ్ళబోతున్నాం. ఇది వచ్చేసి మన మైక్ అన్నమాట. సారీ మైక్ అంటే camera, S J cam company camera ఉంది. ఇది ఇట్లా ఫిట్ చేసేసి మనకైతే ఒకటి మైక్ ఉందన్నమాట. ఆ మైక్ ఫిట్ చేసుకొని మనమైతే స్టార్ట్ అయిపోదాం. సో రైట్ వెళ్దాం. ఇక మీరు చూసుకున్నట్టయితే మైక్ అయితే ఫిట్ చేసేసినాం అన్నమాట. మైక్, ఇది కెమెరా, ఇది ఫిట్ చేసేసినాం అన్నమాట. ఇప్పుడైతే మనం వెళ్దాం. సో మనం వెళ్తే వెళ్ళబోతున్నాం, స్టార్ట్ అయిపోయినాం అన్నమాట. ఫస్ట్ అయితే పెట్రోల్ కొట్టించుకుందాము, ఎందుకంటే బండిలో అంత పెట్రోల్ లేదు. సో ఫస్ట్ పెట్రోల్ కొట్టించుకొని వెళ్దాం. పెట్రోల్ కొట్టించుకుంటే ఏమంటే కొద్దిగా మనకు భయం అనేది ఉండదు అనమాట, అరే పెట్రోల్ ఎప్పుడు అయిపోతుంది అనేది. సో మనం అయితే పెట్రోల్ కొట్టించుకొని వెళ్తున్నాం. ఫస్ట్ అయితే పెట్రోల్ కొట్టించుకుందాం. నాకు చెప్పాలంటే ఫస్ట్ ఈ మోటో వ్లాగింగ్ అనేది, అంటే మోటో వ్లాగింగ్ అనేది ఇన్స్పైర్ చేసిన వాళ్ళంటే భయ్యా సన్నీ యాదవ్. కానీ కొద్దిగా బెట్టింగ్ యాప్స్ అవి అని చెప్పి లొల్లిలు నడుస్తున్నాయి. సో ఏమవుతుందో, మనకైతే ఇన్స్పిరేషన్ భయ్యా సన్నీ యాదవ్, ఎందుకంటే ఫస్ట్ తెలుగు మోటో వ్లాగర్ ఆయన్నే కదా. ఫస్ట్ కాదు కానీ తెలుగు మోటో వ్లాగరు ఆయన్నే, ఎవరైతే అమెరికా వెళ్ళారు అది ఇది అన్నట్టే మన భయ్యా సన్నీ యాదవ్ గారే. సో ఆయననే ఇన్స్పిరేషను. సెకండ్ మన బనార్ బాయ్, బనార్ బాయ్ రైడర్. మనకంత బనార్ అన్న గురించి తెలియదు. సో బట్ బనార్ అన్న కూడా ఒక ఇన్స్పిరేషనే.
ఇంకా అట్లా అని చెప్పి మనం కూడా మోటో వ్లాగింగ్ స్టార్ట్ చేద్దాం అని ఫిక్స్ అయినాం అన్నమాట. సో ఇప్పుడైతే మనము ఇటు వెళ్తున్నాం, ఏదో గోడవాడి ఏదో ఉంది కర్ణాటకలో, హుమ్నాబాద్ దాటినాక హుమ్నాబాద్ నుంచి ఒక twenty five to twenty eight kilometres ఉంటుంది అది. సో హుమ్నాబాదు ఇప్పుడు మన రైడ్ వచ్చేసి HYDERABAD TO HUMNABAD అనుకోండి, మ్యాక్సిమం హుమ్నాబాద్ అనుకోండి, ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లు అంటే అంత పెద్ద లెక్క కాదు. సో మన రైడ్ ఆడిగే మనం స్టార్ట్ అయిన చిలకలగూడ నుంచి, అంటే చిలకలగూడ పద్మారావు నగర్ అనుకోండి, ఇక పద్మారావు నగర్ నుంచి స్టార్ట్ అయినాం, ఇక వెళ్తున్నాం అన్నమాట. సో రైట్, సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం వెళ్తున్నాం, మధ్యలో ఆగిండే బ్రేక్ కోసం, ఇంకా వన్ ఫార్టీ కిలోమీటర్స్ ఉన్నదన్నమాట. సో మనమైతే వెళ్తున్నాం. సో రైట్, మనం పటాన్చెరు అయితే మనం క్రాస్ చేసేసినాం. మనమైతే పటాన్చెరు క్రాస్ చేసేసినాం, ఇంకా స్ట్రైట్ వెళ్తూనే ఉండాలి. ఇంకొక వన్ ట్వెల్వ్ కిలోమీటర్స్ తర్వాత రైట్ ఉందన్నమాట మన లొకేషన్ వెళ్ళడానికి. సో వెళ్దాం ఇక. అంటే ఈ కెమెరా చిన్నది కదా, సో ఛార్జింగ్ జల్దీ అయిపోతుందని మధ్యలో మధ్యలో ఆపేస్తున్నా. మనకంత అంటే అన్ని అవర్స్ రాదు, మనం వెళ్ళే డిస్టెన్స్ ఫోర్ అవర్స్ కంటిన్యూగా యూజ్ చేయలేము, ఎందుకంటే చిన్న కెమెరా కదా. సో అందుకే మధ్యలో మధ్యలో ఆపుకుంటా పోతున్నా. చూసాం ఎట్లా అవుతుందో. బ్యాగ్ అయితే ముంగట పెట్టుకున్నా నేను.
ఇంకొకటి అప్పటికి ట్రాఫిక్ మస్తుగానే ఉండే. సో నేను ఇంకా వీడియో అప్పుడు తీయలే, మరి తగ్గుతుందేమో అంటే ఇంకా తగ్గుతలేదు, అట్లానే ఉంది ట్రాఫిక్. ఇప్పుడైతే ట్రాఫిక్ మస్తుగానే ఉండే. సో నేను ఇంకా వీడియో అప్పుడు తీయలే, మరి తగ్గుతుందేమో అంటే ఇంకా తగ్గుతలేదు, అట్లానే ఉంది ట్రాఫిక్. ఇప్పుడైతే ఇంకొక టూ అవర్స్ ఫార్టీ మినిట్స్ చూపిస్తుంది, చూద్దాం. ఇప్పుడైతే ఫోర్ థర్టీ అవుతుంది. సో ఫోర్ థర్టీ అంటే ఇక టూ అవర్స్ అంటే సిక్స్ థర్టీ సెవెన్ అనుకోండి, ఇక సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్లో వెళ్ళిపోతాం మనం. అంటే ఊరికి వెళ్తే ఒక ఫీల్ అనేది ఉంటుంది అన్నమాట. ట్రాక్టర్ కాదు ఆగుతానే లేడుగా, వెళ్తానే ఉన్నాడు మా అన్న. మీరైతే పైన చూసుకోవచ్చు, మనమైతే కర్ణాటకకు అయితే ఎంటర్ అయిపోయినాం. ఈడికి వెళ్ళి స్టార్ట్ ఇక మళ్ళీ స్టార్ట్ చేస్తాం. Welcome to Karnataka. Right, వెళ్దామండి ఇప్పుడు. మనమైతే ఆల్మోస్ట్ ఎంటర్ అయిపోయినాం. ఇంకా twenty two twenty two kilometres ఉంది. సో ఇది వచ్చేసి మొత్తం గ్రీనరీ ఉంది, మంచిగా గాలి మంచిగా ఊడుతుంది. ఎప్పుడైనా మనకు రిలాక్స్ కావాలంటే ఇట్లా ఊర్లోకి వస్తే మస్తు రిలాక్స్ అవ్వచ్చు. మనకున్న టెన్షన్స్ అంతా వెళ్ళిపోతాయి అన్నమాట. బాగా అనిపిస్తుంది ఇట్లా ఏరియాకి వస్తే. నమస్తే అన్నా. చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. నేను దిగదు టర్న్ బ్రో, చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకొక twenty two twenty two kilometres ఉంది. ఇదేంది ఇల్లా, ఇదంత చిన్న ఊరు. బర్రెలు వస్తారు ముంగట, బర్రెలు వస్తారు కాదు బ్రో, పోతురు. ఏందో చాలా ముఖ్యం అనిపిస్తుంది ఇదైతే, కలరింగ్ కానీ ఫెన్సింగ్ కానీ మస్తు ఉంది. అంటే సైడు మా చెల్లె పోతుంది, అది మా చెల్లె.
కాకా కూర్చుండే చేసుకుంటా watching movie I think in Facebook. ఆడ చూడు రీ ఇల్లేమో అట్లుంది, కారు ఉంది చూడండి. మన దగ్గర షో పుట్టప్ ఉంటుంది సిటీలల్లో, ఏముండదు. జేబులో పది రూపాయలు ఉంటాయి కానీ ఏతులు పిత్తులు ఉంటారు, ఏతుల పిత్తులు అట్లా వస్తారు. ఊర్లో ఉన్న వాళ్ళ దగ్గర ఏమవుతుంది అంటే పైసలు మస్తుగానే ఉంటాయి, అకౌంట్లు ఉంటాయి, బ్యాంకులు ఉంటాయి, ల్యాండ్లు ఉంటాయి, పొలాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, ప్రాపర్టీస్ కూడా ఉంటాయి. కానీ వాళ్ళు ఏదో స్ప్లెండర్ మీద బతుకుతారు. స్ప్లెండర్ ఒకటి, మళ్ళీ మనది ఏమంటారు చిన్న ఫోను పెద్ద ఫోన్ ఏదో. మన పోరగాళ్ళకి ఐఫోన్ లేకుండా బతకలేరు. అంటే లేడుగా పోతుర్రు చూడు అందరు. మ్యాక్సిమం ఊర్లో అయితే స్ప్లెండరే కనిపిస్తుంది మనకు. కనిపిస్తే డిస్కవర్ ఒకటి కనిపిస్తుంది. Splendor, Passion, H F Deluxe, Discover maximum నావే కనిపిస్తాయి. ఒకవేళ మనము జోలా ఇంకా స్ట్రైటే ఉంది. సో ఇది వచ్చేసి పోలీస్ కార్ అనుకుంటా, ఓహో హైవే పెట్రోల్ అంట. So this is Innova Hoysala అనుకుంటా ఇది. ఇక్కడ అంబేద్కర్ గారి విగ్రహం ఉంది. సెప్టిక్ వాటర్ ట్యాంక్ అంట ఇది. సెప్టిక్ ట్యాంక్ ఇది ఉంటుంది. ఇంకోటి గవర్నర్ ఊర్లల్లో మా అంటే కర్ణాటకనే, మా డాడీది కర్ణాటక. సో ఇది ఇటు సైడ్ కాదు అటు సైడు. సో అందులో ఏముంటుంది అంటే ఇది ఇది ఒక దర్గా ఉన్నట్టుంది, అంటే వాళ్ళు నీళ్ళు వాడుతుర్రు. మస్తు అనిపిస్తుంది బాయ్, ఇలాంటి ఏరియాలలో ఉండాలి వచ్చి రిలాక్సేషన్, టెన్షన్ లేకుండా బాగుంటుంది. అన్నా సైడ్ కావా అన్న, ఆగవా అన్న ప్లీజ్. సో ఆడికి ఇక డైరెక్ట్గా ఆడికి వెళ్ళినాకనే కలుస్తాం మనం. అప్పటి వరకు బాయ్, లవ్ you all. నా ఛానల్ని కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నా వీడియోస్ కొద్దిగా వేరే వాళ్ళకి రికమెండ్ అయితే యాడ్ వేగ పిల్లలు. ఏయ్ ఏయ్ తిరిగిపోతున్నారు అది కొనుక్కుంటా పోతుంది ఇది. ఇవి వస్తున్నాయా పోతున్నాయా? ఇవి కూడా వస్తున్నాయా? ఇవి పోతున్నాయి. They are going, these are coming. ఖరాబ్ అవుతుంది రో. Coming, these are also coming.